హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ నరసింహ తిరుపతి. ఈరోజు మనతో ఉన్నారు కావ్య మాలిని independent film director. So director గారి మాటల్లోనే తెలుసుకుందాం, ఫిలిం గురించి ఇంకా ఎక్కువ డీటెయిల్స్ ఏమైనా చెప్తారా, ఎలా జరిగింది షూటింగ్ అదంతా. హాయ్ అండి. హాయ్ శ్రీమద్ బాలు గారు.
Hi hi hi.
Hi. So చెప్పండి, అంటే మీ ఈ కావ్యమాలిని మూవీ ఆ లేడీ ఓరియంటెడ్ ఫిలిం, ఆ అమ్మాయిని ఎలా కాస్టింగ్ చేశారండి మామూలుగా?
అవును. యాక్చువల్‌గా మేము ఆహ్, ఈ కథ మొదలెట్టినప్పుడు ఆహ్, ఆల్మోస్ట్ ఇప్పుడు రిలీజ్‌కి కథ రాయడానికి మధ్యలో ఒక సిక్స్ మంత్స్ టైం ఉండింది.
ఓకే.
బేసిక్‌గా మేము ఫస్ట్ ఒక అమ్మాయిని అనుకున్నాం. బట్ సమ్ రీజన్స్ వల్ల అమ్మాయితో కుదరలా.
ఓకే.
ఆహ్, తర్వాత చాలామందిని చూసాం, ఆల్మోస్ట్ ఒక థర్టీ మెంబర్స్. ఆహ్, కొంచెం బడ్జెట్ ఇష్యూ కూడా ఉండే. సో కొత్త వాళ్ళతో వెళ్దాం, కొత్త వాళ్ళతో వెళ్దాం అని అనుకున్నప్పుడు నా ఫ్రెండ్ ఒక అమ్మాయి త్రూ ఈ అమ్మాయిని కాంటాక్ట్ చేశాం.
ఓకే.
Then అమ్మాయి ప్రొఫైల్ వచ్చింది. వచ్చిన తర్వాత మేము చూసాం. చూసిన తర్వాత ఓకే, నా కాన్సెప్ట్కి ఎలా ఉండాలంటే ఎవరో మోడల్ని తీసుకొచ్చి పెట్టి ఓకే ఈ అమ్మాయికి ఫేమ్ ఉంది కదా, ఈ అమ్మాయిని తీసుకొస్తే వ్యూస్ వస్తాయి, అలా కాదు యాక్చువల్లీ నేను అనుకున్నది.
అవును.
అమ్మాయిని తీసుకొచ్చినాం, ఆ అమ్మాయి ప్రాజెక్ట్లోకి వచ్చింది, కథ మొత్తం చెప్పాం. అమ్మాయికి కొన్ని ఇవి పెట్టాం, ఏంటి మన ఈ rehearsal లాగా Rehearsals చేసాం అనమాట.
Audition, rehearsals. Okay. Okay.
ఇంకోటి ఏంటంటే అమ్మాయి బాగా ఇంట్రెస్టింగ్ ఉండడం మాకు బాగా బూస్ట్ ఇచ్చింది.
Okay. Nice.
బేసిక్గా అమ్మాయిలు ఎలా ఉంటారంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఒక ప్రాజెక్ట్ అంటే ఓకే అండి కథ చెప్పండి, షూట్ డేట్ చెప్పండి, ఆ రోజు వస్తాం, డైరెక్ట్ చేసి వెళ్ళిపోతాం అండి.
అవును. రైట్. అవును, బయట ఉన్నాయి చాలా.
బట్ మా దగ్గర ఏంటంటే అమ్మాయి ఎప్పుడైతే ప్రాజెక్ట్లోకి వచ్చిందో దాన్ని ఫస్ట్ నుంచి స్టిల్ ఇప్పటి వరకు అదే ఎనర్జీతోనే ఉంది, అదే ఎగ్జైట్మెంట్తో ఉంది. సో అది మాకు బాగా బూస్ట్ ఇచ్చింది. ఒక్కో సిచ్యువేషన్స్లో మాకు ప్రొడ్యూసర్స్ కొంచెం దొరకాక టైంలో ఆపేద్దాం అని కూడా ఉండే థాట్, యా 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 అవ్వకముందు.
అంటే షూట్ స్టార్ట్ అవ్వక ముందు.
సో బట్ మేము ఏంటంటే లేదు, అమ్మాయి చాలా నమ్మింది, ప్రాజెక్ట్ కోసం ఉంది అని మాకు ఎనర్జీ ఆగడానికి ఒక పాయింట్ అమ్మాయి. సో అక్కడికి ఎంచి ట్రయల్స్ చేసి ఒక ఇద్దరు ముగ్గురు ప్రొడ్యూసర్ చూసిన తర్వాత మా ప్రొడ్యూసర్ లక్ష్మణ్ నాయుడు మళ్ళీ ఆయన వచ్చారనమాట. ఇందులోకి వచ్చిన తర్వాత సో విషయం ఏంటంటే ఆయనకు ఆయనకు స్టోరీ లైన్ మాత్రమే చెప్తున్నా, స్టిల్ ఇప్పటికైనా కథ చెప్పలేదు.
ఓకే.
స్టో అంతే, సినిమా ఆడియన్స్తో పాటే చూసిండు.
అంటే సినిమా చూసాడు అంతే, ఆడియన్ లాగా. ఓకే.
ఓకే చేద్దాం, ఆయన నన్ను బొమ్మడి తిట్టాడు, నేను ఆయన బాగా యాక్చువల్గా.
ఓకే.
సో అలా అనుకొని స్టార్ట్ చేసినాం. నాకు వర్క్ చేసిన టీం అందరూ, మా కెమెరామ్యాన్ లడ్డు అండ్ డ్రోన్ సంజు, నా production manager Raghavender Gokum and Ramakrishna, and costumes పరంగా అందరూ, నా ప్రొడక్షన్లో మా ఓన్ సిస్టర్ అండ్ కాస్ట్యూమ్లో స్పందన అని friend, Each and every ప్రతి ఒక్కరూ కేవలం నా ఎదుగుదల కోసం, నేను నేను ఎదిగితే అందరు ఎదుగుతారు అనే పాయింట్ ఆఫ్ వ్యూ ఆలోచించి ఎవ్వరు ఒక్క రూపాయి తీసుకో.
okay.
మా కెమెరామ్యాన్ కూడా లడ్డు లడ్డు ఆయన కూడా ఒక్క రూపాయి ఇవ్వలేదు. ఎవరికి కెమెరామ్యాన్ కాదు, ఈచ్ ఎవరికి ఇవ్వలే డబ్బులు.
అందరూ డెడికేటెడ్గా నమ్మి సబ్జెక్ట్ నమ్మి చేసిన ప్రాజెక్ట్.
అందరూ డెడికేషన్ పెట్టి సబ్జెక్ట్ పెట్టి చేశారు.
ఓకే. ఓకే.
సో ఎవరికి నేను డబ్బులు ఇవ్వలేదు. సో అందుకు నాకు బడ్జెట్ మిగిలింది. At the same time editor కూడా నేనే, ఎడిటింగ్ నేనే చేసుకున్నాను.
ఓకే. అవునవును.
Yeah and yes yeah yeah అండ్ సౌండ్ ఎఫెక్ట్స్ కూడా సౌండ్ ఎఫెక్ట్స్ కూడా నేనే చేసుకున్నాను.
పేరు చూసా. హ్మ్.
యాక్చువల్ బయట అడిగితే చాలా డబ్బులు అడిగారు, మన డబ్బులు లేకుండే.
అవును. <laughs> మీరు ఓకే.
So yeah yeah so sound effects కూడా నేనే చేసుకున్నా.
బాగా కష్టపడ్డారండి. ఆ! ఓకే.
బట్ మ్యూజిక్ విషయంలో మాత్రం కాంప్రమైజ్ కాలేదు.
మీరు భలే చెప్పారండి. తప్పు లేకుండా.
సో అది మ్యూజిక్ డైరెక్టర్ని కూడా ఒక మ్యూజిక్ విషయంలో మాత్రం కాంప్రమైజ్ అవ్వాలనుకోలేదు.
హ్మ్. ఓకే.
మ్యూజిక్ విషయంలో కూడా కాంప్రమైజ్ అవ్వాలనుకోలేదు.
మ్యూజిక్ చాలా బాగా వచ్చిందండి.
నేను ఎందుకు అన్నతో వెళ్ళా అంటే మనకు బాగా టైం ఇస్తారు వాళ్ళు.
హ్మ్. అంటే పరిచయమేనా మీకు?
లేదు, ఈ ప్రాజెక్ట్ గురించి పరిచయం చేసుకున్నాను ఆన్లైన్లో, ఇన్స్టాగ్రామ్లో పరిచయం చేసుకొని ఎల్బీ నగర్ వెళ్ళి సుధా శ్రీనివాస్ గారు అని చెప్పి మ్యూజిక్ డైరెక్టర్, సో ఆయనతో ఉంది కథ చెప్పినప్పుడు ఆయన మస్తు ఎక్సైటెడ్, చాలా బాగుంది చేద్దాం మనం బ్రో అన్నాక త్రీ మంత్స్ అయింది, షూట్ అయింది, మొత్తం తీసుకెళ్ళి పెట్టిన తర్వాత టూ మంత్స్ టైం తీసుకొని గట్టిగా ఇచ్చింది మ్యూజిక్.
ఓకే. హ్మ్. ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
ఆయన యాక్చువల్లీ నేను చాలా ఇబ్బంది పెట్టిన మ్యూజిక్ విషయంలో, ఇది కావాలి అది కావాలి అని.
ఓకే. అవునా? హ్మ్. అంటే మీరు పర్ఫెక్షనిస్ట్ బాగా కోరుకుంటారనుకుంటా.
పర్ఫెక్షనిస్ట్ అనే పెద్ద వర్డ్స్ కావు కానీ భయం యాక్చువల్గా, ఇది ఇట్లనే చేయొచ్చు లేకపోతే ఇది ఇంకోలా కనిపిస్తుందేమో చూడడానికి అని అంతే.
ఆ! <chuckles> ఆ! హ్మ్.
పర్ఫెక్షన్ అనేది ఏముంటుంది కానీ ఇలా రాకూడదని మాత్రం తెలుసు, ఎలా రాకూడదో తెలుసు మ్యూజిక్, అది మాత్రమే చెప్పిన.
హ్మ్. ఓకే. హ్మ్.
ఆయన చాలా సార్లు ఇబ్బంది పడ్డాడు.
ఇంకొకటండి, మీకు ఆల్ ఓవర్ the film మీకు నచ్చిన క్యారెక్టరైజేషన్స్ అంటే మామూలుగా స్క్రిప్ట్ రాసింది మీరే. హ్మ్. మెయిన్ లీడ్ అమ్మాయి ఓరియెంటెడ్ ఫిల్మ్. ఆ క్యారెక్టర్ కాకుండా నెక్స్ట్ అంటే మీకు బాగా ఇష్టమైన క్యారెక్టర్ ఏంటి సినిమాలో? క క ఆ!
కా కావ్య క్యారెక్టర్ కాకుండా బేసిక్గా కావ్య క్యారెక్టర్ చాలా ఇష్టం.
కాకుండా.
దాని తర్వాత అంటే రాసింది మొత్తం నేనే కాబట్టి అన్నీ నాకు బీభత్సంగా హార్ట్కు తీసుకొని రాసిన, సో ప్రతి క్యారెక్టర్ ఇష్టం.
ఆహా! ఆ! హ్మ్.
బట్ కొంచెం ఉంటుంది కదా చిన్న కొడుకు పెద్ద కొడుకు లాగా
హ్మ్. ఆహా! ఓహ్! మీకు మీరే పాయింట్లు ఇచ్చేసుకుంటున్నారన్నమాట. మీ అంటే
అట్లా నాకు writer character actually writer character బాగా ఇష్టం. ఎందుకంటే అది బాగా డెప్త్ ఉంటుంది క్యారెక్టర్.
ఓకే. హ్మ్. హ్మ్.
అంటే మీరు కథలో చూస్తే అందరు ఒక్కోలా మారుతూ ఉంటారు, ఆయన మాత్రం డిఫరెంట్గా మాట్లాడతాడు.
ఓకే.
సో ఒక రైటర్ అంటే చాలామంది నన్ను యాక్చువల్లీ ఒక క్వశ్చన్ అడిగారు అనమాట, స్క్రిప్ట్ దశలో ఉన్నప్పుడు రైటర్ని ఎందుకు అనుకున్నావు ఇంకెవరినో అనుకోవచ్చు కదా అన్నప్పుడు, ఒక క్రియేటర్కి మాత్రమే ఆగి వేరే వాడి ప్రాబ్లం గురించి తెలుసుకోవాలనే ఫీలింగ్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ప్రతిదీ వాడికి కొత్త విషయమే, ప్రతిదీ లెర్నింగ్, ఏం చూసినా వాడు నేర్చుకోవాలనుకుంటాడు.
హ్మ్.
సో అలాంటిది ఒక అమ్మాయి నైట్ టైము కత్తి పట్టుకుని రోడ్డు మీద వెళ్తూ ఉంటే ఒక రైటర్ని ఒక క్రియేటర్ని ఆపడానికి అంతకంటే గొప్ప పాయింట్ అంటూ ఉండదు నాకు తెలిసి.
హ్మ్. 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 హ్మ్.
సో ఆడెళ్ళి వింటాడు, విన్న తర్వాత వీడికి చాలా బుక్స్ రాసిన, అంటే ఆ బుక్ రాసిన ఎక్స్పీరియన్స్ అయితే ఉంది, ఆ నాలెడ్జ్ ఉంది, యా వాడికి వెళ్తుంది బట్ నాలెడ్జ్ ఉంది.
హ్మ్. కానీ ఏదో కొంచెం ఎంకరేజ్‌మెంట్. హ్మ్.
సో నాలెడ్జ్ ఉంది కాబట్టి అమ్మాయిని మోటివేట్ చేయడానికి ఆస్కారం ఉంటుందని చెప్పి రైటర్ క్యారెక్టర్ రాసిన. So నిజం చెప్పాలంటే రైటర్ క్యారెక్టర్ చాలా బాగా అనిపిస్తుంది నాకు, చాలా బాగా క్లియర్.
okay. హ్మ్. ఓకే. అవునా? నైస్.
ఎస్
ఆహ్, షూట్‌లో అంటే I mean 'Kavya Malini' film opening కూడా రైటర్ దగ్గర నుంచి ఓపెన్ అవుతది.
అవును,
ఎండింగ్ కూడా రైటర్ దగ్గరనే కార్‌లో ఎళ్తున్నప్పుడు డాష్‌బోర్డ్ దగ్గర సంథింగ్ కత్తేదో చూసి సంథింగ్ రైట్ అవును.
ఎస్ ఎస్. యాక్చువల్గా కావ్యమాలిని కథ కావ్యది కాదు,
హ్మ్. హ్మ్.
Okay.
కావ్యమాలిని కదా, కావ్యది కాదు యాక్చువల్లీ. రైటర్ రైటర్ లైఫ్లోకే తను వచ్చింది యాక్చువల్లీ.
Right right okay.
So మీకు అందుకే ఓపెనింగ్లో కూడా రైటర్ వస్తాడు, then వెళ్ళిపోయేటప్పుడు కూడా మనోడే లాస్ట్లో ఉంటాడు. తన లైఫ్లోకి వచ్చి వెళ్ళిపోతుంది కావ్య.
ఓకే ఓకే.
సో కథ రైటర్ది, బట్ Title మాత్రం కావ్యది.
Oh nice nice. Okay okay okay.
So అందుకని నాకు ఆ character So అదనమాట.
ఆమె right, I got that point. Okay, nice nice. ఓకే, ఇంకా అండి అంటే మామూలుగా నెక్స్ట్ చేయబోయే ఫిలిమ్స్, సారీ దానికంటే ముందు ఒక క్వశ్చన్ అడుగుతా నేను ఫస్ట్.
ఓకే,
ఈ ఆఫ్టర్ కావ్యమాలిని రిలీజ్ తర్వాత ఎలా ఉంది మీ సర్కిల్ కానీ, బయట నీకు సపోర్ట్ చేసే వాళ్ళు కావచ్చు, మీ టీం మెంబర్స్ కావచ్చు, ఎలా ఉంది?
యాక్చువల్గా ఇది కొంచెం పెద్ద, మా అందరికీ పెద్ద ప్రాజెక్ట్ ఇది. బట్ చూ నాకేంటంటే నాకు నాకు స్టిల్ ఇప్పటికీ ఏం అర్థం అవుతలేదు, మస్తు బాగా వర్కౌట్ అవుతుందా, అయ్యిందా లే అవ్వలేదా, ఇంకేమైనా అంటే ఎంత చేసినా ఏదో ఉంటుంది కదా అట్లా ఉంటుంది. బట్ జనాలు ఏంటంటే చాలా మందికి డ్రామా బాగా కనెక్ట్ అయింది.
ఓకే.
ఈ ఈ డ్రామా ఏదైతుందో అది బాగా కనెక్ట్ అయింది అనమాట. సో దానివల్ల ఎక్కడైనా ఉన్న చిన్న చిన్న ఉన్నా కూడా అది కవర్ అయిందని నేను బాగా నమ్ముతా.
ఓకే.
అంటే కథ బాగా తీసుకెళ్ళింది, ఎందుకంటే అందరు రిలేట్ అవుతున్నారు కథలో.
అవును అవును అవును
ప్రతి ఒక్కరి లైఫ్లో ఏదో ఒక ఫేజ్లో ఈ చిన్న సిచ్యువేషన్ వచ్చి ఉంటుంది. సో చాలా మంది నాకు కొంతమంది మెసేజెస్ కాల్ చేసినప్పుడు మేము బాగా ఫీల్ అయినాం, కళ్ళలో నీళ్ళు వచ్చినాయి, ఏడ్చినాం అని కూడా కొంతమంది ఫోన్ చేశారు.
అవును మేబీ.
ఈవెన్ మా షూట్లో చేసిన వాళ్ళు కూడా షూట్లో ఉన్నప్పుడు చూసి ఉంటాం కదా, బట్ ఫిలిం రిలీజ్ అయినాక కూడా ఆ డ్రామా తీసుకుంటున్నారు అంటే సో మనం అంత బాగా డెలివరీ చేసినాం అన్నాడు.
అవునవును. Nice nice, correct.
So నాకు కథ నిలబెట్టింది. అంటే ఫస్ట్ నుంచి మా కథ మీద బీభత్సమైన నమ్మకం ఉండే, లేదు ఇదే ఇదే తీసుకెళ్తుంది ఇదే తీసుకెళ్తుంది అని
ఓకే. అందుకే కదా మీ మీరు అన్నారు ఎవరికి పేమెంట్స్ లేకపోయినా కూడా అందరూ బాగా సపోర్ట్ చేశారు, కథను నమ్మారు కాబట్టి.
లేదు ఎవరికి ఇవ్వరు అస్సలు. అవును అవును అవును. ఈవెన్ ప్రమోషనల్స్ విషయంలో కూడా మేము మాత్రం అంటే మా దగ్గర అన్ని డబ్బులు లేవు ఫస్ట్ ఆఫ్ ఆల్, పైసలు ఇచ్చుడు దేవుడు రైట్.
అదే అదే మీరు ప్రాజెక్ట్ని నమ్మారు, టాలెంట్ని టాలెంట్తో వెళ్ళారు, ముందుకు వెళ్ళారు.
మా దగ్గర డబ్బులు లేకుండే, బట్ నేను మా ప్రొడ్యూసర్ ఒకటి ట్రస్ట్ చేస్తుండే ఏంటంటే కావ్యమాలినికి బేసిక్గా దానికి ఒక స్ట్రక్చర్ ఉంటే అది అది మనతో తిరుగుతూ ఉంటే ఎలా ఉంటుందో అలాంటి ఫీలింగ్ వచ్చింది మాకు.
ఓకే.
ప్రతిదీ అదే చూస్ చేసుకుంది, ఏ ప్రొడ్యూసర్ కావాలో అదే చూస్ చేసుకుంది, ఏ హీరోయిన్ కావాలో చూస్ చేసుకుంది, టెక్నీషియన్ చూస్ చేసుకుంది.
ఓకే.
The same time release టైంకి కూడా అదే ముందుకు వెళ్తుంది. మనం ఎక్కువ ప్రమోట్ చేసింది లేదు.
Okay. నైస్.
అండ్ మాకు రీసెంట్గా సాహితీ కళా వేదిక వనపడితేనే వాళ్ళు కూడా పిలిచి ఒక ప్రీమియర్ వాళ్ళకి వేసి వాళ్ళు మాకు సన్మానం చేసి బాగా వాళ్ళ ఒపీనియన్స్ చెప్పారు అనమాట.
Oh నైస్ నైస్.
సో మేము అనుకుంటుండే కథ బాగుంది, కథే తీసుకెళ్తుంది కథే తీసుకెళ్తుంది. స్టిల్ ఇప్పుడు ఈ పోడ్కాస్ట్ల దాకా కథే తీసుకెళ్తుంది. ఇంకా Next ఎక్కడ దాకా పోతుందో తెలియదు.
Okay.
అండ్ ఫిలిం ఫెస్టివల్స్కి కూడా పంపిస్తున్నాం.
Oh
కథ అండి అంతే, కథ కథ మంచిగా ఉంటే వర్కౌట్ అవుతుంది.
all the best, all the best. <chuckles> ఇంకొకటి ఏం చెప్పాలనుకుంటున్నారు ఈ కావ్యమాలిని సినిమా గురించి? ఆల్ ఓవరాల్ సినిమా గురించి టాపిక్ పక్కకు పెడితే బయట జరుగుతున్న ఈ ఇన్సిడెంట్స్ వల్ల మీరు ఇన్స్పైర్ చే ఇన్స్పైర్ అయ్యి కథ రాశారు కదా, బయట ఆడియన్స్కి కావచ్చు పబ్లిక్కి ఏం చెప్పాలనుకుంటున్నారు?
బేసిక్గా మనం ఏం చెప్పినా ఎవడు వినే స్టేజ్లో లేడండి. ఎంతసేపు ఏం జరుగు సినిమా అనేది ఏంటంటే, నేను కొత్త చెప్తున్న వర్డ్ ఏం కాదు, చాలామంది పెద్ద పెద్దోళ్ళు చెప్పిన మాట. సినిమా అనేది ఏంటంటే మార్చడం గురించి కాదు, కానీ ఒక ప్రాబ్లమ్ని మంచిగా లైట్ వేసి కలర్ఫుల్గా చూపించేసి మోటివేట్ చేయడానికి పని వస్తుంది. మారని ఎవరిని చెప్పలేము, ఎవడు మారడు. ఫస్ట్ చూసినంతసేపు బాధపడతారు.
ఓకే, చూసి విని విని వదిలే.
ఒకవేళ మారితే అది మన అదృష్టం అని సంతోషం, కానీ ఎవడు మారడు. బట్ ఎవరైనా ఏమనుకుంటామంటే మంచిగా ఉండాలి ఈ సమాజంలో, ఎవడు పిచ్చి పిచ్చిగా చేయొద్దు, ముఖ్యంగా అమ్మాయిల పట్ల ఎవరు చేయకూడదు, ఎందుకంటే మన ఇంట్లో ఆడపిల్లలు ఉంటారు అది అనుకుంటాను.
ఇంకా నెక్స్ట్ ఎలా వెళ్ళాలనుకుంటున్నారండి? అంటే ప్రాజెక్ట్స్ పరంగా నెక్స్ట్ ప్లానింగ్స్ కానీ ఏమైనా ప్రాజెక్ట్స్ చేయబోతున్నారా ఏంటని?
యాక్చువల్గా ఫ్యూచర్ ఫిలిం రాస్తున్నా, బట్ నెక్స్ట్ సినిమా చేద్దామని ఉంది.
ఓకే.
ఈ కావ్యమాలిని కూడా ఎంతవరకు నేను చేయగలుగుతా, డ్రామాని ఎంత బాగా డెలివర్ చేయగలుగుతా అనే విషయం తెలుసుకోవడం కోసమే చేశా. సో జనాలకి ఎస్ జనాలకి బాగా కనెక్ట్ అయింది.
ఓకే, మీ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కోసం
So I'm happy. So నాకు నాకు అనిపించింది ఓకే బాగా బాగా రైట్ రైట్ బాగా రాయగలుగుతున్నాం, ఇంకో నేర్చుకోవాలి, చాలా నేర్చుకోవాలి, నేర్చుకుంటూ ముందుకు వెళ్దాం, వర్కౌట్ చేద్దాం అని మాత్రం ఉంది.
వెళ్ళొచ్చు ముందు పెద్ద సినిమా ప్రాజెక్ట్. అయితే నాకు ఒక చిన్న డౌట్ ఉందండి, సినిమా చూసిన తర్వాత, కావ్యమాలిని చూసిన తర్వాత అమ్మాయి క్లైమాక్స్లో అంటే రైటర్ క్యారెక్టర్, రైటర్ అతను కార్లో వచ్చి అమ్మాయిని దింపేసి వెళ్ళిపోతాడు కదా, దింపేసి వెళ్ళిపోయిన తర్వాత అమ్మాయి లోపలికి రాగానే వాళ్ళ మదర్ కొడుతుంది. కొట్టిన తర్వాత ఈ అమ్మాయి కంటిన్యూగా డైలాగ్ చెప్తా ఉంటుంది అనమాట. ఆ సీన్లో ఎవ్వరు అంటే ఈ అమ్మాయి డైలాగ్ చెప్తుంటే అందరు వింటుంటారు, మధ్యలో ఎవరు మాట్లాడరు. లాస్ట్లో ఈ అమ్మాయితో వాళ్ళ అమ్మ ఒక డైలాగ్ చెప్తుంది, వాళ్ళ ఫాదర్ కూడా I think ఏం మాట్లాడ్డు అనుకుంటా, ఉండదు కదా. ఎందుకు అలా? అంటే అన్ని క్యారెక్టర్స్ ఉన్నాయి, ఈ అమ్మాయి అయితే కంటిన్యూ అలా పెట్టడం ఎందుకు, రీజన్ ఏంటి?
యాక్చువల్గా thank you ఈ క్వశ్చన్ అడిగినందుకు. నేనే ఎక్కడైనా చెప్దామని అనుకున్నాను. బేసిక్గా నా కథ ఏంటంటే అమ్మాయిలు ఫస్ట్ ఆ భయాన్ని దాటాలి.
ఓకే,
అమ్మాయి చాలా ట్రామా తీసుకుంది, ఆ ట్రామాకు గురైంది అనమాట వాళ్ళ వల్ల. సో ఇప్పుడు వాళ్ళ అమ్మోళ్ళకు వెళ్ళి చెప్తే వాళ్ళని తీసుకెళ్ళి ఏదో శిక్ష చేయడం, పోలీస్ స్టేషన్ పట్టడం, ఇది ఓకే, ఇది కామన్, తర్వాత అదే జరుగుతుంది. అది కాదు అంటే అది జరగాలి, కానీ దానికంటే ముందు నాకేం కావాలంటే టార్చర్ అనుభవించింది ఈ అమ్మాయి కాబట్టి తను దాని నుంచి బయటికి రావాలి. తన ప్రాబ్లం తనే సాల్వ్ చేసుకుంటే సరే. ఇప్పుడు ఈ రోజు అంటే ఇంట్లో కాబట్టి వీళ్ళ అమ్మ నాన్న ఉన్నారు, వాళ్ళు ఏదో వాళ్ళని ఏదో చేసేసి ఏదో పోలీస్ స్టేషన్ సంథింగ్ చేస్తారు. రేపు ఇదే ప్రాబ్లం బయట ఇంకెక్కడైనా కాలేజ్లో సంథింగ్ ఎక్కడైనా క్రియేట్ అయితే సో ఏంటంటే నేనేమనుకున్నా అంటే అమ్మాయి అమ్మాయి తన ప్రాబ్లం తను క్లియర్ చేసుకోగలగాలి.
ఓకే. అదే అదే
దాని తర్వాత ఆటోమేటిక్గా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎన్ని వచ్చినా సో వాళ్ళు నిలబడతారని నా ఒపీనియన్. సో అందుకు నేను ఇది అట్లా పెట్టాల్సి వచ్చింది.
ఓకే, I convinced.
అంటే యాక్చువల్గా ఫిలింలో కూడా అమ్మాయికి ఆల్మోస్ట్ ప్రీ క్లైమాక్స్ వరకు డైలాగ్స్ చాలా తక్కువ ఉంటాయి.
అవును.
అమ్మాయి ఆల్మోస్ట్ తల కిందకి వేసుకుని ఉంటా ఉంటుంది. ఎందుకంటే అమ్మాయి చాలా ట్రామాలో ఉంది, సో మాట్లాడలేదు. రిమైనింగ్ క్యారెక్టర్లన్నీ మాట్లాడతారు. కానీ క్లైమాక్స్కి వచ్చేసరికి మీరు అబ్జర్వ్ చేస్తే ఎవ్వరూ మాట్లాడరు, ఒక అమ్మ తప్ప.
అవును, అమ్మాయి మాట్లాడదు అదే కదా.
ఒక అమ్మ తప్ప. అమ్మ కూడా చాలా లిమిట్ మాట్లాడుతుంది అంతే.
ఒక చిన్న డైలాగ్.
ఆ సీన్లో మొత్తం అమ్మాయి మాట్లాడుతుంది. అంటే అంత దాచుకున్నదంతా ఒకసారి బయటికి తీసుకురాను. అండ్ ఇంకోటి క్లైమాక్స్ నన్ను యాక్చువల్ ఎవరో అడిగిర్రు, అడిగితే వాళ్ళకి చెప్పినా బట్ ఇక్కడ చెప్తే బాగుంటుందని మళ్ళీ చెప్తున్నాను.
ఓకే.
ఎందుకు ఆ క్లైమాక్స్ అలా రాసుకున్నారు, ఏదో ఎమోషనల్గా కొంచెం డ్రామాతో రాయొచ్చు కదా, ఎందుకు అంత కొంచెం స్ట్రాంగ్ లాంగ్వేజ్ యూజ్ చేసి అన్నారు అని అన్నప్పుడు, నేను రాసుకున్నప్పుడు తప్పు రైట్ నాకు తెలియదు, నేను రాసుకున్నప్పుడు నేనేం ఫిక్స్ అయినా అంటే మనిషిని భయపెట్టడంలో కొన్ని కొన్ని వేస్ ఉంటాయి. లైక్ ఒకరిని కొట్టి భయపెట్టచ్చు, ఒకరిని తిట్టి భయపెట్టచ్చు. బట్ నేను ఆ టైంలో రాస్తున్నప్పుడు ఏం ఫిక్స్ అయినా అంటే వాడు చేసిన తప్పును యాజ్ it is చెప్పి కూడా భయపెట్టచ్చు. అది ఇంకా కొంచెం ఎఫెక్టివ్గా ఉంటుంది అనిపించింది నాకు. ఆ అమ్మాయి ఏమన్నది యాక్చువల్, వాళ్ళని ఒక్క మాట తిట్టదు, చేయదు. ఓన్లీ తను ఏం చేస్తుంటే వాళ్ళు మాట్లాడిన మాటలే మళ్ళీ రిపీట్ చేసి మాట్లాడుతుంది అంతే.
అదే
అది వినడానికి భయంకరంగా ఉంటుంది. ఆడియన్స్ కూడా ఎట్లా ఫీల్ అవుతుందంటే వాళ్ళు మాట్లాడినప్పుడు బాగానే యాక్సెప్ట్ చేస్తారు, కానీ ఒక అమ్మాయి వచ్చి కూర్చొని మాట్లాడినప్పుడు అరే కొంచెం స్ట్రాంగ్ లాంగ్వేజ్ ఉంది అనే పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తారు. చూసి అలా అలా వర్కౌట్ అవుతుందని చెప్పి నేను అలా రాసుకున్నాను అనమాట.
ఓకే ఓకే శ్రీమద్ బాలు గారు, ఈ కావ్యమాలిని మూవీ జనాల్లోకి ఇంకా బాగా రీచ్ అవ్వాలని చెప్పి, సక్సెస్ఫుల్గా ఇంకా చాలా వ్యూస్ రావాలని చెప్పేసి, మీకు పేరు రావాలని, ఏ సినిమాకి పనిచేసిన ప్రతి ఒక్కరికి, టీం మెంబర్స్కి కానీ యాక్టర్స్కి కానీ అందరికీ మంచి పేరు రావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you
Thank you thank you thank you. Actually మీరు కూడా మా ఫిలింని పీజే ప్రొడక్షన్స్ యూట్యూబ్ ఛానల్లో మా ఫిలిం స్ట్రీమ్ అవుతుంది యూట్యూబ్లో, కావ్యమాలిని. మీరు కూడా చూడండి, మీ ఒపీనియన్ మొత్తం కామెంట్ రూపంలో పెట్టండి. ఎందుకంటే మాకు మీరు చూసే ఒక్క వ్యూ అండ్ ఒక లైక్ మాకు ఫుల్ సపోర్ట్ ఇస్తుంది. ఎందుకంటే మేము థియేటర్లో అట్లా రిలీజ్ చేయలేదు ఓటీటీలో కాబట్టి మాకు డబ్బులు వస్తాయా రావా అది తెలీదు అదంతా, బట్ మాకు జనాలకు రీచ్ అవ్వాలని మేము అనుకుంటున్నాం. అండ్ thank you నా టీంకి అందరికీ thank you, Kavyamalini టీంకి అందరికీ పేరు పేరున, అండ్ లక్ష్మణ్ నాయుడు మండల ప్రొడ్యూసర్ గారికి thank you, and P J sir, P J productions Praveen Jollu గారికి కూడా thank you, మా ఫిలింని వాళ్ళ ప్రొడక్షన్స్లో రిలీజ్ చేసుకొని అండ్ ఇంకొంచెం ఆడియన్స్ని పెంచినందుకు thank you, thank you so much.
thank you thank you.